తర్వాత ఏంటంటే నాతో పాటు స్ట్రగుల్ అయ్యే వాళ్ళు చాలామంది, మేము ఒక 60 to 70 people ఉండేవాళ్ళం చెన్నైలో. సో అర్హత ఉన్నవాడికి వెళ్తుంటే I feel good, I to feel like నాకు యా ఫైన్. అర్హత లేని వాళ్ళకి ఎక్కువ వెళ్ళి మంచి మంచి క్యారెక్టర్స్, ఎంటర్ రికమెండేషన్ క్యాండిడేట్లు మొత్తం.
అవును.
అప్పుడు అనిపించింది ఓకే ఇది కాదు, మనకి వేరే అది అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అసలు సమస్య లేదు, 100 కాదు అసలు 200% ఉండేది. This is not, నేను ఎందుకు రాలా, ఈ రికమెండేషన్ వల్ల కాదు. బట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ఏంటంటే అవతల వాళ్ళ రియాక్షన్స్, నా ఎంటర్ అవ్వగానే నేను ఎవరు నేను అనేవాడిని కదా సార్ యాక్టర్ అండి, నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తాను, నేను అనలేదు, నా నోటితో ఎప్పుడు అనలా. అది దాన్ని ఇప్పుడు అనుకుంటే అది బలుపు అంటారు, నో, అది నా కాన్ఫిడెన్స్.
అంతే కదా.
ఒకసారి ఒక particular producer, I don't name, నేను ఎంటర్ అవ్వగానే లేచి నిలబడ్డాడు ఆయన. అరే చా అంటే డెఫినెట్గా ప్రజెన్స్ అది ఉంది, అది ఉంది అని ఉంది అని మెషిన్.
ప్రెజెన్స్ కమాండ్ చేస్తుంది అది
సో అలాంటి ఒకటి రెండు జరిగినాయి. సో అక్కడే కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా పెరుగుతుంది మనకి.
డెఫినెట్గా కదన్నా.
యా, అలా జరిగింది. ఆ తర్వాత ఇది జరగడం, అప్పటికి చాలామంది అవసరం నీకు అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాడు కదా, నీ యాక్టర్ ఏంటి, నిన్ను నిలబెడుతుంది పెద్ద హిట్, అలా రకరకాలు ఉంటారుగా, అది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఉంటారు. అవును అవును అవును, వాళ్ళే ఎక్కువ ఉంటారు. మిత్స్, చాలా మిత్స్ చెప్పేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఒక ఫోటోషూట్ జరిగింది. ఫోటోషూట్ చూసి ఫోటోలు చూసి నాకే చా ఇది నేనా అని నాకే నమ్మబోదు కాదు. దాంతో అతను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ అయిపోయి
ఫిక్స్ అయిపోయారు. అంటే యాక్టింగ్ చేద్దాం అని ఫిక్స్ అయ్యారా, హీరో అవుదాం అని ఫిక్స్ అయ్యారా?
నేను యాక్టింగ్, హీరో అవుదాను కాదు, నో నో.
యాక్టింగ్ చేద్దాం ఫిక్స్ అయ్యారు, హీరో అవుదాం ఎప్పుడు అనుకోలేదు.
నేను అంత తర్వాత నేను అనుకుంది ఒకటి, ఆ తర్వాత వచ్చింది అంతా బోనస్, సూపర్ బోనస్ అంతా.
అంతేనా?
సో అందుకని
నాకు డాన్ సీను సినిమా షూట్ చేసినప్పుడు ఒక చిన్న మెమరీ ఉంది నాకు.
ఏంటిది
నేను అప్పుడే, అంటే నేను చిన్న 2 minute role చేయడానికి వచ్చాను కదా, సో అలా పక్కన నుంచి చూస్తున్నాను అనమాట షూటింగ్ అంతా ఏం జరుగుతుంది అది అని చెప్పి చూస్తుంటే మీరు వచ్చారు, వచ్చి కూర్చున్నారు, డైరెక్టర్ మీకు ఏదో షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు అప్పటికి ఇప్పటికీ చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, మీరు స్క్రీన్ మీద ఆ లెవెల్లో ఉంటుంది కదా మీ టోన్ కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, రియల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్ స్పోకెన్. నేను మిమ్మల్ని రానా వాళ్ళ ఇంట్లో కలిసినప్పుడు కూడా అదే అనుకున్నాను, ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు ఏంటంటే, నాకు స్క్రీన్ మీద ఓయ్ అది అలవాటు, మీరు అంటేనే అది గుర్తొస్తుంది ఫస్ట్.
అది బయట ఓ అంటే బాగోదు,
ఇంత కూడా ఇంతకంటే సాఫ్ట్ స్పోకెన్.
అది అదే అంటున్నాను కదా. సో అదే ఫస్ట్ నాకు రాజమౌళి గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అదే. నాకేమో యూఫర్ నేను చూసి డే వన్ చూసి మీకు బయటికి సీన్ తేడా లేదన్నాడు. గ్రేట్ కాంప్లిమెంట్ అది నాకు. ఫస్ట్ ఆయన ఇచ్చాడు నాకు ఈ కాంప్లిమెంట్.
Very good.
Yeah, చాలా ఇలా చాలా ఉన్నాయి.
నా మెమరీ వినండి, డాన్ సీన్ అప్పుడు.
యా
సో నేను ఉన్నాను, ఉంటే మీరు వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే ఎవరో ఒక అతను అలా వెళ్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు మిమ్మల్ని. గుడ్ మార్నింగ్ అండి అన్నారు. చేసి అతనే మళ్ళీ తిరిగి వస్తూ వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు. అంటే ఇందాక ఆల్రెడీ చెప్పావు ఏమైనా పని ఉందా అని అడిగారు.
అయి ఉండదు. ఎస్, యా, ఇది that's మీ. ఇప్పుడు ఇంకోటి వస్తాడు ఎవడు.
నాకు అప్పుడు అర్థమైంది, ల్యాండ్ మైన్ అటు ఉంది, ఇటు నుంచి వెళ్దామా అని చెప్పి.
కొంతమంది ఇలా మనకి ఇలా చూస్తుంటారు, ఏం అనుకుంటాం కలవడానికి వచ్చి ఏంటి ఏంటి అంటాను. ఏంటంటే ఏంటి చెప్పంటే లే ఊరికేనండి, ఊరికే ఎవడు ఎవరిని కలవటం రారో చెప్పి సావు అంటాను. మిమ్మల్ని కలవటానికి వచ్చాను చెప్పను, ఓకే చెప్తాను సరే చెప్పు అంతే తప్ప ఊరిని ఎవడొస్తాడు ఎందుకు వస్తాడు ఇలాంటివి చాలా జరుగుతుంది.
ఆ గ్యాప్ చాలా ఇరిటేటింగ్ ఉంటుంది కదన్న, పాయింట్కి రాకపోయేసరికి
యా నాకు పాయింట్ రాకపోయినా అడిగిన సమాధానం చెప్పకపోయినా నాకు రే అనిపిస్తుంది. ఏ అబ్బాయి పర్లేదండి, ఏందంటావు, ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు ఏంట్రా, ఏదైనా పర్లేదు ఏంటి.
ఏదో ఒకటి చెప్పి సావచ్చు
సో ఇలాంటివి మనకి తగులుతుంటారు. ఆ కాసేపు చిన్న మనకి చిన్న అవుతుంది.
ఒక ఇదవుతూ ఉంటుంది. But it's a practice,
Yeah exactly. So ప్రాక్టీస్లో ఏం జరిగిందంటే మెల్లిమెల్లిగా అసలు కలవటం మానేస్తే బెటర్. అసలు మేము కలిసేది ఏంటంటే కొంచెం బుర్ర ఉన్న వాళ్ళకి సెన్సిబుల్ అండ్ వర్కింగ్ విత్ ఎవరైతే నేను పని చేస్తుంటానో వాళ్ళతో తప్ప నేను అస్సలు ప్రైవేట్ పర్సన్.
అంతేనా? తగ్గిపోద్ది కదన్న, చాలా రేడార్ కూడా ఇదైపోద్ది,
హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఏదో ప్రోగ్రాంలో అడిగారు మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే నేనే. సో యా
టాలరెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి బాగా ఒక పాయింట్.
నాకు అసలు బాబాయ్ అసలు ఇంపాసిబుల్.
బీవీఎస్ రవి చెప్తూ ఉంటాడు, నేను టైంకి రారా మీరు వస్తానంటారు కానీ మీరు రారా టైంకి అని చెప్పి మీరు చెప్తారంట కదా.
చెప్పాడా వాళ్ళు ఈరోజు తిట్లు తింటారు, విఎస్ కానీ హరీష్ కానీ ఎప్పుడు అసలు తిట్లు తింటానే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అమ్మయ్యా తిట్టకపోతే వాళ్ళు సీరియస్ పాప ఫీల్ అవుతారు, ఏంటి ఏదో ప్రాబ్లం ఏదో వచ్చిందని సీన్ అడుగుతుంటారు, ఏంటి తిట్టలేదు ఏంటి వాళ్ళు మమ్మల్ని.
ఫీల్ అవుతారు సంథింగ్ is not right అని
ఇంకేమన్నా మనం మీ ప్రొడ్యూసర్ బిషో, మా ప్రొడ్యూసరే మీ ప్రొడ్యూసర్.
అనుకుంటామన్నా.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది మీ హోమ్ ప్రొడక్షన్ కదా సితార్లో, సితార్ మీ హోమ్ ప్రొడక్షన్, మాకు కూడా ఎంట్రీ ఇచ్చారు, thank you.
ఏది మీరు వాళ్ళకి ఇచ్చారు. మ్యూజిక్ ఎవరన్నా మాస్ జాతరకి భీమ్స్ కదా, నాకు టిల్లు స్క్వేర్కి బ్యాక్గ్రౌండ్ చేశాడు స్కోర్.
Bheems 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 ఎందుకంటే యా యా టిల్లు స్క్వేర్కి ఇంకా ఇంకోటి సితార్లో ఇంకోటి దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినాడు.
మ్యాడ్ mad mad square రెండు తను చేశాడు.
మ్యాడ్ తనేగా music, సూపర్ సూపర్ టాలెంటెడ్
టిల్లు స్క్వేర్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు. క్రేజీ క్యాండిడేట్ కానీ
అతను. కొన్ని సౌండ్స్ పంపిస్తుంటాడు నాకు ఇప్పుడు, నాకు ఆశ్చర్యం వేస్తుంది. అతను మాట నమస్కారం సార్ అంటాడు ఏంటో, ఒరే ఏది చెప్పడం మాంటరా బాబు అంటాను నేను.
అది ఏదో ఒక చిన్న కట్ ఆఫ్లో ఉంటాడు అన్న, ఒక చిన్న అంటే every good artist is a little crazy like that no.
ఇది విచిత్రంగా ఉంటుంది అంటే yeah So ఒక రకంగా ఉంటాడు తను.
వచ్చేసరికి మైక్లో అరుస్తున్నాడు ఒకరోజు ఇక్కడ పార్క్ హయత్లోనే మ్యూజిక్ కంపోజిషన్ జరుగుతుంటే రూమ్ ఎంటర్ అయ్యారు. సూట్ రూమ్లో ఎంటర్ అవ్వగానే వాళ్ళు కంప్యూటర్ కాదు కాదు మైక్లో లాయ్ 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 అరుస్తున్నాడు ఒకసారి వెళ్ళేసరికి.
ఓకే అంటే అరుస్తున్నాడు తిడుతున్నాడా? ఓ
నాకు అర్థం కాలేదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా అట్లా. అటు ఇటు చూసుకున్నాను నేను, మా డైరెక్టర్ చూసుకుని ఓకే అట్లుంటుంది బీమ్స్తోని అనుకున్నా.
కాబట్టి మంచి మాకు నంబర్ ఇచ్చాడు, నా ప్రజెంట్ జరుగుతుంది కూడా బ్రహ్మాండంగా మంచి మ్యూజిక్ ఇచ్చాడు.
మీకు దానికి చాలా బాగా ఇచ్చాడు. నాకు ధమాకాలో గిర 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 నాకు చాలా ఇష్టం అది.
ధమాకా ధమాకా అయ్యా దీనిలో కూడా బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇప్పుడే ఇందాక భాను చెప్తున్నాడు, చూసాడు, నేను రేపు చూస్తున్నా.
అవునా? అదే గిర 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 అది చూసే నేను టిల్లు స్క్వేర్కి పిలిచాను, తమాకాకు చేసి చూసే పిలిచాను నేను. మాకు తమన్
తమన్ మాతోనేగా స్టార్ట్ అయ్యాడు. తమన్ super song
అంతేగా, నాకు చాలా ఇష్టం కిక్ పాటలు, super album, Kick album మొత్తం.
నాకు తమన్ అదే సినిమా హిట్ అవ్వచ్చు ఫ్లాప్ అవ్వచ్చు, కానీ తన మ్యూజిక్ ఎప్పుడు ఫ్లాప్ అవ్వాలి.
ఫ్లాప్ అవ్వాలి, కరెక్ట్.
అతను ఎప్పుడు నా కాన్స్టెంట్ ప్రతి అన్ని ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ ఏదో ఒకటో రెండో తప్ప మిగతా అన్ని సాంగ్స్ సూపరే. చాట్ బస్టర్స్ అంటే కిక్ కానీ మిరపకాయ కానీ యా బలుపు. ఇప్పుడు ఈ మధ్య గ్యాప్ వచ్చింది మాకు, మళ్ళీ నెక్స్ట్ చేయాలి యా చేయాలి, చాలా గ్యాప్ వచ్చింది.
అవును, నెక్స్ట్ చేయాలి మళ్ళీ. అవును అవును. మీరు డైరెక్టర్ గురించి చెప్పండి, మీ భాను గురించి.
భాను భోగవరపు చాలా కామెడీ టైమింగ్ సూపర్ టైమింగ్, స్లోగా ఉంటాడు, 48 ఫ్రేమ్స్లో అలా చూస్తాడు.
కామెడీ టైమింగ్ ఏంటి?
చెప్పని కావాల్సింది చేస్తాను. అసలు నీకు కొంత ఐడియా ఉందా తన గురించి? ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వలేదా?
లేదు, ఒక్కసారి కలిసాను ఒకేసారి.
పెద్ద ఇంటరాక్ట్ అవ్వలేదు కదా, ఏం ఫ్యూచర్లో అవ్వచ్చేమో. అడిగిన వెంటనే గాల్లో చేస్తాడు ఒకసారి ఇలా, ఇప్పుడు సమాధానం మెల్లిగా చెప్తాడు అనమాట. అతనిలోన ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు చాలా చెప్పినట్టున్నాను. అతనికి పార్ట్నర్ నందు, వాళ్ళిద్దరు ప్రాపర్ సింక్లో ఉంటారు.
రైటర్ అతను, ఓకే ఓకే.
రైటర్ అతను నందు, వాళ్ళిద్దరు కలిసే రాసుకుంటారు. ఏదైనా అబ్బాయి ఆ భాను ఆ సీన్ ఇంకా బెటర్గా చేయవచ్చు కదా, ఎందుకు ఫస్ట్ ఫిల్మ్ ఎలా ఉండాలి, ఎక్కడ లూజ్గా వదలొద్దు. బేసిక్గా ఏమనుకుంటాం, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాం అనుకుంటాం కదా. వెళ్తాడు, అరగంట నుంచి 45 మినిట్స్ కాల్ వస్తుంది నాకు, సార్ అయిపోయింది
ఇంకో వర్షన్.
చాలు తీసుకొస్తాడు. ఆ వర్షన్ సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎందుకు ముందు రాలేదు? అలా తనలో అది ఉంది చాలా. తన బాడీ లాంగ్వేజ్ తను అన్నీ చాలా స్లోగా ఉంటాయి, కానీ ఇది ఇది ఎస్
But that's a great quality అన్న, చెప్పిన వెంటనే అర్థం చేసుకుని వెళ్ళి రావడం అనేది.
సీరియస్లీ. సో ఈ సినిమా జాతర అతని కోసం సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
100% it looks like it's a very good film. It looks very big also.
Proper commercial package, proper songs అన్నీ ఉంటాయి.
అది మీ అన్ని సినిమాలు ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజీ కాదన్నా.
ఇది కొంచెం తన టచ్లో, తన టచ్.
మీకు ఏంటి పోలీస్ అని నేను అడుగుదాం అనుకుంటా ట్రైలర్ చేసిన వెంటనే మీరు, కానీ పోలీస్ అనగానే ఏంటి ఫస్ట్ బాడీలో నుంచే ఫస్ట్ వాడు బయటకు వస్తాడు.
ఓ అదే లేదు, అదే లేదు అది.
నాకు క్రాక్ ఎంత ఇష్టం అంటే సినిమా, నాకు హీరోయిన్ ట్రాక్ చాలా తక్కువ ఉంటుంది ఆ సినిమాలో.
యా ఓ
కంప్లీట్లీ మీ మీద విలన్ మీద నడిపించిన ఒక డ్రామా అది.
Police yeah almost yeah correct. అంటే అది ప్రాపర్గా స్టార్ట్ అయింది విక్రమార్కుడితో.
Of course
విక్రమార్కుడితో తర్వాత ఇంక పోలీస్ అనేసరికి ఏంటంటే కొంచెం ప్రాపర్గా సెట్ అయింది అది. సో దీంట్లో కూడా ఆర్పిఎఫ్, దీంట్లో railway police
railway police force. Okay okay.
బాగుంది. దానికి తగ్గ సీన్ ప్రాపర్ మాసీగా ఉంటాయి, అన్నీ బాగుంటాయి. ఎంటర్టైన్మెంట్. లీలా కూడా యూనివర్సిటీ డిఫరెంట్ లీలా దీంట్లో,
నో ట్రైలర్లో డెఫినెట్లీ అనిపించింది కూడా.
డిఫరెంట్ లీలా కొంచెం ఇప్పుడు దాకా చేసిన లీలాకి ఇప్పుడు ఈ దీంట్లోనే లీలాకి
తన లుక్ వైజ్ కూడా కాస్త ట్యాన్ అయింది ఏంటో, కరెక్టేనా?
లైట్గా మేకప్ అది కొంచెం యా చేంజ్ చేసుకోవాలి.
ట్యాన్ చేసుకుందా?
ఎందుకు చేసుకుంటారు ట్యాన్? ఎందుకు చేసుకుంటారు?
ఆహా, మేకప్లో
మా మేకప్లో ట్యాన్ చేసుకుంది అది. యా మేకప్లో కొంచెం ఆ విజయనగరం సైడు అటు సైడ్, అరకు అటు side. yeah, So మీ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, సాంగ్స్ అన్నీ భలే ఉన్నాయి అసలు.
Nice nice. వాడు అంటే
ఆడు తమన్ ఒకడు ఏంటంటే కొంచెం రొమాంటిక్ సాంగ్స్ చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.
చాలా బాగా చేస్తాడు యాక్చువల్లీ,
మెలోడీ అసలు ఎర్ర తీసేస్తాడు.
తిరగొడతాడు. అవును కాదు తెలుసు కదా, టీజర్ చూసారా మీరు?
అన్నీ నీ సాంగ్స్, సింగిల్స్, టీజర్లు మొత్తం అన్నీ చూసేగా వచ్చింది. లేకపోతే ఇక్కడికి వచ్చినానని చూడలేదు నేను. నేను ఎప్పుడో వచ్చినప్పుడే చూశాను ఆ డైలాగ్స్ కానీ.
చూసేసారు,
నీరజా కోనా నుంచి అసలు నేను గుడ్, వెరీ గుడ్.
ఎక్స్పెక్ట్ చేయరు.
లేదు, తనకు క్లారిటీ ఉందనే విషయం మాత్రం తన మాటలో తెలుస్తుంది.
అదొకటి ఉంటుంది
బట్ రాయటం, ఎగ్జిక్యూట్ చేయటం అది ఒక totally different ball game కాబట్టి యా చాలా బాగా చేసింది.
ball game అంటే. అవును.
నేను నాకు తెలిసి నేను మళ్ళీ తిరిగి నేను అవుట్డోర్కి వెళ్తున్నా, వచ్చేలోపు సినిమా రిలీజ్ అయిపోద్ది.
మీరు ఎప్పుడు వస్తున్నారు సార్?
నేను లేదు లేదు నాకు అవదు, రిలీజ్ అయిపోద్ది, వచ్చిన తర్వాత చూస్తాను.
మీరు స్పెయిన్ వెళ్తున్నారు కదా,
Yeah 25 days
ఏదైనా కిషోర్ సినిమానా?
Kishore. Yeah, దాంట్లో కూడా ఇలాంటి ఇద్దరు అమ్మాయిలతో కొంచెం గోల్ ఉంది.
ఏంటి అది లవ్ స్టోరీయా?
లేదు ఎలాంటి ఇప్పుడు మీది లవ్ స్టోరీ, మాదేంటంటే ఫ్యామిలీ లవ్ స్టోరీ. మాది ఫ్యామిలీ లవ్ స్టోరీ ఏంటంటే సెన్స్ ఫ్యామిలీ అలా కాదు, అలా అంటలేదు నేను, wife and so what next.
Bad ass అన్న నెక్స్ట్.
సూపర్ టైటిల్ అది, బ్యాడ్ యాస్, కిక్ యాస్ అని అనుకున్నాను టైంలో నేను.
అవునా? Story of an actor, story of an actor.
పెట్టవచ్చు, ఏం పర్లేదు. స్టోరీ నాకు వంశీ చెప్పాడు, స్టోరీ ఆఫ్ క్యారెక్టర్ అది. అండ్ నాకేంటి స్టోరీ ఆఫ్ యాక్టర్ అనేసరికి I don't know మీరు ఎలా ట్రీట్ చేయబోతున్నారు దాన్ని, but I want to know.
It's a father and son story basic.
Yeah, but not film backdrop, backdrop okay, film backdrop okay okay.
అసలు original emotion అది. Film backdrop, fully film backdrop, fully film backdrop, but father and son story.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, ఫైన్. సో తెలుసు కదా, I wish you all the very best. ఆ Cinema నాకు ఇది నా టీజర్ అన్నీ చూసేసరికి ఒక చాలా ప్లెజెంట్గా, ఒక లేక ఒక బ్రీజ్ ఇది అలా ఉంది.
Thank you, thank you.
ప్రతి సౌండ్ కొంచెం లేదు, నీ డైలాగులు వెల్గానే ఉంటాయి కదా.
కొంచెం వైల్డ్ కూడా ఉంటుంది అన్న అసలు, చిన్న వైల్డ్నెస్ కాదు, క్యారెక్టరైజేషన్ వైజ్ కూడా.
తర్వాత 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 ఓ
వాడు సినిమా కాస్త ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes తర్వాత ఒక రకమైన వైల్డ్నెస్ స్టార్ట్ అవుతుంది ఆ క్యారెక్టర్లో.
ఓహో
ఏంటంటే ఇలా బిహేవ్ చేస్తాడని సడన్గా ఒకసారి ఆగుతాం.
సూపర్.
అంటే it's not a soft film at all.
ఓహో తెలుసు కదా, టైటిల్ సాఫ్ట్.
Title సాఫ్ట్గా ఉంటుంది,
సో ఇప్పటిదాకా మీరు సాఫ్ట్నే రిలీజ్ చేశారు, అది కొంచెం ఉంది దీంట్లో, ఎక్కువ ఎక్కువ కూడా చేయొద్దు.
రిలీజ్ చేస్తున్నాం అంతే. ట్రైలర్ మీరు చూసిన దానిలో
నాకు should be surprise అవ్వాలి.
అసలు కథ అయితే అసలు ఓపెన్ చేయట్లేదు అన్న.
ఓకే,
థియేటర్లో చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది.
all the best,
Thank you, మీకు కూడా all the best.
thank you very much.
Thank you అన్న.
So let's hope the best and let's see.